ఏంటి లెక్కలు? విజిల్స్ చప్పట్లు అదిరిపోతున్నాయి.
అవి మనం వస్తే ఎప్పుడు ఉండేవేగా.
అస్సలు మరకాయ
ఆశ్రమరకాయ. ఆ క్లాప్స్ మనకు కాదన్నమాట.
ఆసంగా ఉందయ్యా. చల్లగా ఉండు, చల్లగా ఉండు.
రండమ్మా రండి, అయ్యా రండి, పాప రెచ్చిపోతుంది చూడండి.
ఇది ఎక్స్పెక్ట్ చేశా. లెక్కలు, మన అంతఃపురానికి తగ్గిన మహారాణి.
రాజా,
బ్రహ్మదేవుడు తనని ఏ లోటు లేకుండా చక్కగా చెక్కాడు కదా. నువ్వేమంటావు?
ఓపెన్ గా చెప్పాలంటే సూపర్బ్.
సారీ అడగమ్మా.
ఎందుకు సార్?
ఎందుకు సార్?
సారీ అడగాలని మీరే అన్నారుగా.
అవును, నేను సారీ అడగాలి అన్నా. యాక్చువల్లీ I'm really sorry అండి. మీరు రాయి విసిరినప్పుడు లెక్కలు రాయికి అడ్డంగా వచ్చేసాడు. I hope రాయి is all right.
Rayalaseema రాజులందరూ ఇంతేనా?
లెక్కలు, I'm fault in love.
ఎవరు సార్ వీడు? తిట్లు తిన్నా కూడా సారీ అడుగుతున్నాడు.
ఈయనేనమ్మా మన చీఫ్ గెస్ట్ సీమరాజా.
పోదామా
పోమ్మా.
స్టేజికి?
అవును, ఎప్పుడు కనెక్షన్లు ఇవ్వడమే నీ ఉద్యోగమా?
ఆ ఒక్క టాలెంట్తోనే నెట్టుకొస్తున్నాను, రా వెళదాం.
మన పాఠశాల ఆహ్వానాన్ని మన్నించి గాలి వీచే దిశ వైపు తన తలను తిప్పే టేకు చెట్టులాగా 6 తలలు దాటి వచ్చిన సింహాద్రిపురం సీమరాజాని సగర్వంగా స్వాగతిస్తున్నాం. నరసింహరాయ మల్లికార్జునరాయ పరంపరకి చెందిన ఆర్యరాజా
రాజా బాగున్నారా రాజా?
సూపర్.
సుపుత్రుడు 33వ వారసుడైన మన సీమరాజాని వయసులో చిన్నవారైన శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఒక మంచి ఉపాధ్యాయుడు ఎలా ఉండాలో హితబోధ చేసి వాళ్ళల్లో ఉత్తమ ఉపాధ్యాయుణ్ణి ఎన్నుకుని వాళ్ళని సత్కరించి సన్మానించి మన పాఠశాల వార్షికోత్సవాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను.
రాజా, వీణ్ణి చూసే బదులు ఆ పిల్లని చూస్తే పోలా. మీరు ఆ పని మీద ఉన్నారా?
సింహాద్రిపుర అంతఃపురం తరపున ప్రతి సంవత్సరం మన పాఠశాల వార్షికోత్సవంలో పాల్గొని దాన్ని జయప్రదం చేస్తున్న ఆర్యరాజాకి సీమరాజాకి ఈ పాఠశాల ఎంతో రుణపడి ఉంటుంది. ఉపాధ్యాయుల కోసం పాఠశాలను ఉచితంగా ఇవ్వడమే కాకుండా ఉచితంగా 150 ఎకరాలు దానం చేసిన ఆ మహనీయులు మనం ఎప్పటికీ మర్చిపోకూడదు. కొందరి స్వీట్లో చేసిన మన సీమరాజా వారి చేతుల మీదుగా బహుమతులు తీసుకోవటం చేస్తున్న బాలికలకు నేను వారి తాతయ్య చేతుల మీదుగా బహుమతి అందుకున్నారు.
ఏంటి దాక్కుంది? ఉండి చెప్తా.
అదేవిధంగా మన పాఠశాలలో చదువుకుంటున్న విద్యార్థులు బాగా చదివి
ఆ మూడో వరుసలో ఉన్న మూడో పిల్ల ఎవరు?
కళా టీచరు.
భవిష్యత్తులో ఒక మంచి డాక్టర్ గాను, ఒక మంచి లాయర్ గాను, ఒక మంచి టీచర్ గాను,
లెక్కలో ఆపరేషన్ స్టార్ట్.
ఓకే చిత్తం రాజా.
ఒక మంచి ప్రభుత్వాధికారి గాను, మంచి పౌరులు.
మైకుని మింగేస్తావా ఏంటి? చాలా వెళ్ళి కూర్చో. ప్రేక్షకులకు ఇబ్బందిగా ఉన్నందువలన ముందు వరుసలో ఉన్న కళా టీచర్ని వెనక వరుసలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
ఏంటి గాలి బలంగా నీ వైపే వీస్తున్నట్టుంది?
అది సరే, మీరు ఏం చెప్పలా, నేను అడగలా, ఇదేం ఫంక్షను?
అయ్యో సారీ రాజా, పాఠశాల వార్షికోత్సవం. ఉపాధ్యాయులు ఒకరిని ఎన్నుకుని ఉత్తమ ఉపాధ్యాయుల అవార్డు ఇవ్వాలి.
ఎవరిని ఎన్నుకున్నారేంటి? సార్ హలో, నిన్నే అడుగుతున్నాను, ఎవరిని ఎన్నుకున్నారు?
ఆ మూడో రోలో మూడో టీచర్, ఆ అమృత టీచరే ఉత్తమ ఉపాధ్యాయుని.
ఏమయ్యా, ఆవిడకి అవార్డు ఇవ్వడం కుదరదయ్యా.
ఏ
నేను వేరే టీచర్ని సెలెక్ట్ చేసి పెట్టాను.
ఎవరిని?
ఆ నాలుగో రోలో మూడో టీచర్ ఉన్నారే,
ఎవరు?
ఆవిడే.
అయ్యయ్యా, ఆవిడ పీటీ టీచరు.
అయ్యయ్యో, నా కొట్టానంటే ఆ గుంపును చూడవయ్యా, వాళ్ళలో ఎవరు ఉత్తమంగా కనిపిస్తున్నారో వారే కదా ఉత్తమ ఉపాధ్యాయుని.
కరెక్టే, కానీ అమృతకు మాటిచ్చేశాను.
నేను లక్ష్మీ టీచర్కి మనసే ఇచ్చేశాను.
అయ్యో, మా ప్రేమకు ఫిట్టింగ్ పెడతాడని తెలుసుంటే ఈయన్ని ఫంక్షన్కి పిలిచుండేవాణ్ణి కాదు.
ఇప్పుడు మీరు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న సీమరాజా వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
రాజా పిలిచేది మిమ్మల్ని, వెళ్ళండి.
రండి సార్.
లైన్ వేయడంలో అనుకున్న లైన్ మర్చిపోయా.
చప్పట్లు చప్పట్లే.
నాకు వేదిక మీద మాట్లాడడం అంటే కొంచెం సిగ్గు, అయినా సరే మీరు నన్ను మాట్లాడడానికి పిలిచారు, ఎందుకంటే నేను కింగు. ఉత్తమ ఉపాధ్యాయులంటే ఎవరు? ఉదయం 8ంటికి స్కూల్కి వచ్చి ప్రేయర్ అటెండ్ చేసి 8:30కి క్లాస్ తీసి టెస్ట్ పెట్టి హోంవర్క్ ఇచ్చి చురుగ్గా ఉన్న విద్యార్థుల్ని నిద్రపుచ్చి వాళ్ళు నిద్రపోయి 100కి 100 మార్కులు రావాలని మొట్టికాయలు మొట్టి మొట్టి చదివించే వాళ్ళ ఉత్తమ ఉపాధ్యాయులు కాదు. ముక్కు మొహము అందంగా, చూసే ప్రతి కంటికి లక్షణంగా,
కన్ఫర్మ్ గా నువ్వే.
విద్యతో పాటు వీరత్వాన్ని కలిపి బోధించేవారనే నేనంటాను. అలా చూస్తే మన ప్రధానోపాధ్యాయుల సిఫార్సు మేరకు ఆవిడే కదా సార్, కర్ర పట్టిన వీరనారి సుందరలక్ష్మి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
అయ్యో సారీ.
సూపర్బ్.
ఆగండి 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 ఆగండి, గుల్పి తీసుకుందాం. గుల్పి గుల్పి, అదే సెల్లో గుల్పి.
కుల్ఫీ ఏంటి?
ఆయన సెల్ఫీనే కుల్ఫీ అంటున్నాడు.
అవునవును.
ఏ సార్ తప్పుకోండి సార్. ఏ తప్పుకోవయ్యా.
పడి.
ఓకే, రేపు కలుద్దాం.
Bye teacher.
Bye. రే, ఇంకోసారి స్కూల్కి ఫోన్ తీసుకొచ్చి అమ్మాయిల్ని తప్పు తప్పుగా ఫోటో తీసావనుకో తోలు ఓల్చేస్తాను. ఇదిగో లే.
నేను పైకి లేవను.
రే, బెల్లు కొట్టేశారా? లేరా?
పైకి లేవను, ఇలాగే మోకాళ్ళ మీదే ఉంటాను.
లేవరా లేరా. ఏయ్ టీచరు, ఒక్కటిచ్చానంటే నీకు అంత ధైర్యమా? ఒక్కగానొక్క కొడుకు నేనే కొట్టలేదు, నువ్వు మోకాళ్ళ మీద కూర్చోబెడతా?
మీ అబ్బాయి అమ్మాయిని తప్పుగా ఫోటో తీశాడు.
ఏయ్, ఫోటో తీసాడు అంతేగా, పక్కలోకి పిలిచాడే ఏంది?
ఇలా చూడండి, మర్యాదగా మాట్లాడండి.
మర్యాద ఇయ్యకపోతే ఏం చేస్తావే? కొడతావా? కర్రసాములో నువ్వు పుడింగి కొట్టగా ఏది మా వాళ్ళతో తెప్ప వేసొద్దాం. రే కానీండ్రా. రే సీమరాజారా,
ఈడ జరిగింది ఏదైనా చెప్పావో పొడి చేస్తా.
ఎప్పుడు పిల్లలకే కరసావు నేర్పిస్తూ ఉంటారు, ఈ రోజేంటి కొత్తగా? ఏంట్రా ఎర్రగడ్డ నుంచి ఎస్కేప్ పోయి వచ్చినట్టు ఆ చూపేంట్రా?
మేము కరసాము నేర్చుకోవడానికే వచ్చాం.
మరెందుకనరా వీపు వెనక కత్తి పెట్టావు? కొత్త బండి.
ఎరా అమ్మాయిని తప్పుగా తప్పుగా ఫోటోలు తీస్తావా? పదరా. వస్తా రాజా.
అన్న పెట్టే రెండు పెడితే గాని దారికి రారు. వాళ్ళనేం పట్టించుకోకండి. టీచర్ రండి వెళ్దాం, దీనికేం ఫీల్ అవ్వకండి.
నా కోసం ఎవరూ ఫీల్ అవ్వక్కర్లేదు, నన్ను వదిలేయండి. నాకు మగాళ్ళంటే పడదు, ఎవరి మీద నమ్మకం లేదు. దయచేసి నా వెంట పడకండి.
ఏంటి లెక్కలు, నమ్మకం లేదని వెళ్ళిపోయింది.
అరే తన్ను వదిలేయండి రాజా, మీకు దీపికా పడుకునేదే కరెక్ట్.
ఎవరు?
అది దీపికా పడుకునే చంపేస్తారు.
నిన్ను తన ఫ్రెండ్ని పిలు.
టీచరే బాగోలేదంటుంటే టీచర్ ఫ్రెండ్ ఓకేనా?
రే, ఆ పిల్లని పిలిచి ఏమైందో అడగరా.
ఇదిగో హ్యాండ్ బ్యాగ్ మిస్ అమ్మా,
సైలెంట్ గా రా.
విని
ఇలా రా.
నా పేరు జమున.
నీ పేరు ఎవరు కావాలి గాని ఏంటి నీ ఫ్రెండ్ రాజా గారిని చూసి నువ్వు నచ్చలేదు, నీ మీద నమ్మకం లేదని చెప్పి వెళ్ళిపోయింది?
రాజంటే ఇద్దరు ముగ్గురు పెళ్ళాలుంటారన్న భయమే.
ఒక్కతిని లైన్లో పెట్టడానికి ఓవర్ టైం చేయాల్సి వస్తుంది. ఇందులో ఇద్దరు ముగ్గురు అంట.
అదే కదా, ఏ కాలంలో ఉన్నారు ఇంకా.
మీరిలా అంటున్నారు, మీతో ఉన్న లెక్కలకి ఇద్దరు ముగ్గురు పెళ్ళాలున్నప్పుడు రాజుకి
నాకెసరెడుతోంది,
ఏమండి
ఫిట్టింగ్ ఇట్టేసి వెళ్ళిపోయింది.
ఏ లెక్కలు? చివరికి నా లవ్వుకు విలన్ నువ్వా?
అయ్యో రాజా, నా వల్ల విరిగిపోయిన మీ లవ్ రతికించడం నా బాధ్యత.
తను నమ్మకం లేదని చెప్పిందిగా.
అయ్యో నమ్మకం వస్తుంది, వచ్చేలా చేస్తా.
ఎలా మ్యాక్స్?
ఉండనే ఉంది గెటప్. రెడీయా రామా? మనల్ని చూసిన వారందరూ సాక్షాత్ రామాంజనేయులే వచ్చినట్లు భావించెదరు.
ఏ సాములు, కలెక్షన్కి బయలుదేరినారా?
రే, మేము కలెక్షన్ పోవడం లేదురా, కనెక్షన్కి పోతున్నాం.
లెక్కలు నేను ఈ గెటప్లో కామెడీగా ఏం లేనుగా?
చిచ్చి, శ్రీ జయరాముడు God promise.
ప్రామిస్?
పదండి.
శ్రీరామ జయరామ సీతారామ జానకిరామ రామ రామ రామ
బామ్మ బామ్మ బామ్మ, పువ్వుల్ని వేస్ట్ చేయకండి. నేను రాముణ్ణి కాదు, రాముడిలా వేషం వేసుకున్నాను.
రామా, నువ్వు వెయ్యని వేషమా?
చూసారా రాజా, నా ప్రామిస్ ఎలా వర్కౌట్ అవుతుందో? ఈ రాముడి గెటప్పులో తిన్నగా వెళ్లి టీచర్ ముందు నుంచుంటే ఆవిడికి మీ మీద ఖచ్చితంగా నమ్మకం వస్తుంది. భక్తురాలా, నీ కోరికేంటి?
నా కోడలి పిల్లకి మొదటి బిడ్డ మగబిడ్డ పుట్టాలి.
మెగాస్టార్కే మొదటి బిడ్డ ఆడపిల్ల. ఆడపిల్ల అంటే అంత చులకనా?
ఏ బిడ్డ పుట్టినా సరే.
నీ కొడుకు ఎక్కడున్నాడేటి?
దుబాయ్లో ఉన్నాడు.
కనెక్షనే లేకుండా కరెంట్ ఎలా వస్తుంది చెప్పు?
కావాలంటే సైడ్ లో ఓ ఇన్వర్టర్ పెట్టుకోవచ్చుగా. రాజా,
అయ్యా, నువ్వు ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఆంజనేయులా బిహేవ్ చేయవయ్యా.
ఓకే రాజా, ఓకే రాజా.
బామ్మా, నువ్వు పంచే, దుబాయ్లో ఉన్న నీ కొడుకుని ఇండియాకి దించు.
అలాగే రామా.
శ్రీరామ జై జై సీతారామ జై జై శ్రీరామ జై జై సీతారామ జై జై
ముందు నీ మొగుడికి ఫోన్ చేసి దుబాయ్ నుంచి రమ్మని చెప్పవే.
హనుమాన్,
శ్రీరామ రామ.
అటు చూడు, మన ఫస్ట్ లుక్ లీక్ అయింది.
హరే రామ హరే రామ హరే రామ
ఇప్పుడు ఏం చేద్దాం?
ట్రాఫిక్ ఓవర్ గా ఉంది, వాడు జంప్ అయ్యాక మనం ఎంటర్ అవుదాం.
హరే రామ హరే రామ
ఇలా చూడు, దేవుడు వేషం వేసుకొస్తే డబ్బులు ఇవ్వను. వేషం తీసేసిరా, డబ్బులు తీసుకెళ్ళు.
హరే రామ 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 హరే రామ.
అది ఇవ్వదు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళవు. ఇదిగో వెళ్ళు,
ఈ 10 రూపాయలకి ఇంత బిల్డప్పా? రామ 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 రామ
అందుకే ఇవ్వనన్నాను.
నువ్వే కరెక్టే.
రామ.
వస్తావయ్యా రాముడే వచ్చాడయ్యా, రామయ్య వస్తావయ్యా రాముడే వచ్చాడయ్యా.
ఏ ఇప్పుడే కదా డబ్బులు.
శీఘ్రమే సుపుత్ర ప్రాప్తిరస్తు.
నన్ను ఏమన్నా హెల్ప్ చేయమంటారా? అపరాధం.
శీఘ్రమే కళ్యాణ ప్రాప్తిరస్తు.
లక్ష్మి, లక్ష్మి, ఎవరొచ్చారో చూడు.
అమ్మా,
ఏం కావాలండి?
నమ్మకం కావాలి.
ఒక్క నిమిషం.
ఆసరమరకాయ.
ఎందుకు నవ్వుతోంది?
మనం పంచం వేయలేదే.
నమ్మకం లేదండి.
ఏమండి, సరిగ్గా వెతికి చెప్పండి.
లేదన్నాను కదా.
నేను మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి.
నేను కూడా ఓ ముఖ్యమైన విషయం చెప్పాలి.
యా,
ఈ గెటప్లో
ఈ గెటప్లో
మీరు సూపర్ కామెడీగా ఉన్నారు.
రామయ్య రావయ్య జారుకుందాం రావయ్య, రామయ్య రావయ్య జారుకుందాం రావయ్య, రామయ్య.
లెక్కలు.
హతమార్చెదరు, పోగులు పెట్టెదరు.
ఏమండి, 3 గంటలు కష్టపడి మేకప్ వేసుకున్నానండి. నిజంగానే కామెడీగా ఉందా?
ఎందుకు వచ్చావో చెప్పు.
ఇంతవరకు అంతఃపురంలో ఎవరు ఎలా ఉండేవారో నాకు తెలీదు, కానీ నేను మిమ్మల్ని మోసం చేయను. నన్ను నమ్మండి.
సీతాదేవి, అలాగే ఈ హనుమంతుణ్ణి నమ్మండి. నా మనసును తెరచి ముగ్గురు భార్యలను మరచి మీ ఇద్దరి ప్రేమకు జీవితాంతం కాపలా ఉండేదను, అది కూడా బ్రహ్మచారిగా.
లెక్కల టీచర్, మీ ఫోన్ రింగ్ అవుతుందా? లెక్కలు, ఫోన్ సైలెంట్లో పెట్టు.
మన్నించాలి రాజా, తొందరలో సైలెంట్లో పెట్టకుండా డ్రాయర్లో పడేశా.
నిన్ను అర్జెంటుగా వెళ్ళి ఇక్కడి నుంచి. ఏంటండి?
నీ మీద నిన్నటి వరకు నమ్మకం లేని మాట నిజమే, కానీ మర్యాద ఉండేది. ఇప్పుడు ఆ ఉన్న మర్యాద కాస్త పోయింది, నమ్మకము పోయింది. బయలుదేరతారా?
ఎక్స్క్యూజ్ మీ, నేను ఒక చిన్న కథ చెప్తాను, వింటారా?
చెప్పండి.
గ్రీకు దేశంలో ఫీనిక్స్ పక్షి ఫీనిక్స్ పక్షి అని ఒకటి ఉండేదట. అది అందనంత దూరంలో ఉన్న సూర్యుడిని ప్రేమించడానికి రోజు ఎగురుకుంటూ వెళ్లేదట. కానీ ఆ సూర్యుడి తాపాన్ని తట్టుకోలేక సగం దూరంలోనే మాడి మసై నేల మీద పడి మళ్లీ ఆ బూడిదలోంచి ప్రాణం పోసుకున్న ఫీనిక్స్ పక్షి మళ్లీ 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 సూర్యుడి వైపు ఎగురుకుంటూ వెళ్లేదట. అబ్బాయిలో మేము ఫీనిక్స్ పక్షి లాంటి వాళ్ళం. మీ వెంట మేము మళ్లీ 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 పడుతూనే ఉంటాం. ఈ రోజు కాకున్నా ఏదో ఒక రోజు ఖచ్చితంగా మీకు నా మీద నమ్మకం వస్తుంది.
రామా, సీత రాదమ్మా.